Hello everyone, welcome to Telangana web. So ఈరోజు మన టాపిక్ వచ్చేసి ప్రభుత్వ రంగ బ్యాంకులలో క్లర్క్ ఉద్యోగాలండి. సో IBPS అనేది మనకు ఈరోజే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. దాదాపు 10,000 వరకు ఖాళీలు అనేవి ఉన్నాయి దేశవ్యాప్తంగా. సో మనకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో సంబంధించినటువంటి తెలంగాణలో 261 ఖాళీలు, ఆంధ్రప్రదేశ్లో 367 ఖాళీలు అయితే ఉన్నాయి. సో బ్యాంకు ఉద్యోగమే మీ లక్ష్యం అయితే కనుక ఖచ్చితంగా ఈ వీడియో అనేది మీకు హెల్ప్ఫుల్గా ఉంటుందని నేను భావిస్తున్నాను. సో ఈ వీడియోలో మనం ఎలా అప్లై చేయాలి, నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు అనేది నేను కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను చేసే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు అప్డేట్ రూపంలో రావడం జరుగుతుందన్నమాట. ఓకే, సో ముందుగా మనం యాక్చువల్ వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనకి దాదాపు 10,000 వరకు వేకెన్సీస్ అనేవి మనకు అన్ని రకాల ప్రభుత్వ బ్యాంకుల నుంచి మనకు అన్ని స్టేట్లలో రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో ముఖ్యంగా మనకు సంబంధించినటువంటి తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో దాదాపు 600 వరకు ఖాళీలు అయితే ఉన్నాయి. సో తెలంగాణలో 261 ఖాళీలు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో 367 ఖాళీలు అయితే ఉన్నాయి. సో దీనికి సంబంధించినటువంటి నేషనాలిటీ అంటే అసలు ఎవరు ఎలిజిబుల్ అనుకుంటే మనకి ఇండియన్ సిటిజన్స్, అదేవిధంగా Nepal, Bhutan and Tibetan refugees also మనకు ఈ పోస్టులకు ఎలిజిబుల్ అనమాట. So Indian origin migrated from eligible countries. So పైన నోటిఫికేషన్లో పేర్కొన్నటువంటి ఈ మూడు కంట్రీస్కి సంబంధించినటువంటి మైగ్రేటెడ్ పీపుల్ కూడా ఎలిజిబుల్ అనమాట as per the government of India. Okay, so age వచ్చి, సో దీనికి మినిమం ఏజ్ వచ్చేసి 20 years and maximum 28 years. So మనకు ఏజ్ రిలాక్సేషన్ అయితే గవర్నమెంట్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో SC ST వాళ్ళకి 5 years age relaxation ఉంటుంది. అదేవిధంగా OBC వాళ్ళకి 3 years, అదేవిధంగా ఫిజికల్ వాళ్ళకి మనకి 10 years దాకా ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది అనమాట. సో ఇది దీనికి సంబంధించిన డీటెయిల్స్. అదేవిధంగా మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి మనకు ఏదైనా ఒక డిగ్రీ ఉంటే సరిపోతుందండి రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి as per the Indian education ప్రకారం. So valid degree and mark sheet on registration date. So ఈ 21 ఆగస్ట్ 2025 వరకు మనకు ఏదైనా ఒక డిగ్రీ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఓకేనా, దాని తర్వాత వచ్చిన సర్టిఫికేట్ మాత్రం ఖచ్చితంగా ఎలిజిబుల్ అయితే కాదు. ఓకే, సో మళ్ళీ మీకు ఒక లోకల్ లాంగ్వేజ్ అనేది ఖచ్చితంగా మీరు ఏ స్టేట్కి అయితే అప్లై చేస్తారో సో ఆ స్టేట్కి సంబంధించినటువంటి లోకల్ లాంగ్వేజ్ అనేది మీకు తెలిసి ఉండాలి. సో ఇది mandatory. And computer literacy is mandatory. Certificate, diploma, degree or any studied as a subject is also valid అనమాట. ఓకే, సో మనకి అదర్స్ ఏంటంటే మనకు రీసెంట్గా క్రెడిట్ స్కోర్ని కూడా బ్యాంక్ రిక్రూట్మెంట్లో చాలా మ్యాండేటరీ చేశారనమాట. ఓకే, సో క్రెడిట్ హిస్టరీ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ కనుక మీకు బ్యాడ్ క్రెడిట్ హిస్టరీ ఉందంటే కనుక మీరు ఖచ్చితంగా అప్లై అయితే చేయకండి, ఎందుకంటే రిజెక్ట్ అవుతారు ఖచ్చితంగా. సో అది మాత్రం షూర్. ఎందుకంటే రీసెంట్గా మనకి కర్ణాటకలో ఒక సిచ్యువేషన్ జరిగింది. SBIకి సంబంధించిన సర్కిల్ బేస్డ్ ఆఫీసర్స్ అంటే PO లెవెల్లో ఆఫీస్ రిక్రూట్మెంట్కి ఒక పర్సన్ని SBI reject చేసిందనమాట. ఎందుకు అంటే ఆ పర్సన్ క్రెడిట్ స్కోర్ అనేది బ్యాడ్గా ఉంది. సో దానివల్ల ఆ పర్సన్ని రిజెక్ట్ చేయడం జరిగిందనమాట. ఆ పర్సన్ ఏం చేసిండు, హైకోర్టులో వెళ్ళి కేసు వేస్తే హైకోర్టు కూడా ఏం చెప్పిందంటే ఒక పర్సన్ ఫినాన్షియల్ స్టెబిలిటీ అనేది కరెక్ట్గా లేనప్పుడు ఆ పర్సన్ ఫినాన్షియల్ ఇన్స్టిట్యూషన్లో ఎలా వర్క్ చేయగలుగుతాడు అని చెప్పేసి ఆ కేసును కొట్టేసింది అనమాట. సో ఆ పర్సన్ not eligible అనమాట రిక్రూట్మెంట్కి. ఆ person even though exam qualify అయ్యి ఎగ్జామ్స్ అన్నీ క్లియర్ చేసి ఇంటర్వ్యూ క్లియర్ చేసి వచ్చినా కూడా క్రెడిట్ హిస్టరీ బాగాలేనందువల్ల ఆ పర్సన్ not eligible అనమాట. ఒకవేళ కనుక మీరు ఖచ్చితంగా బ్యాంక్లో జాబ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మీరు క్రెడిట్ హిస్టరీని జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోండి, సరిపోతుంది. అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకు SC, ST, PW and ESM, DESM వాళ్ళకి 175 రూపీస్ ఉంటుంది ఇంక్లూడింగ్ GST. And others వాళ్ళకి 850 ఉంటుంది including GST. Okay, others in the sense OBC and remaining people అనమాట. ఓకే, సో మనకి మెయిన్గా వచ్చేసి ఎగ్జామ్ క్రైటీరియా ఎలా ఉంటుంది, ఓకేనా. సో ఎగ్జామ్ క్రైటీరియాని నేను ఈ వీడియోలో జస్ట్ ఒక బేసిక్ ఓవర్వ్యూ అయితే ఇస్తాను. సో నేను నెక్స్ట్ ఈ IBPS clerk సంబంధించినటువంటి వీడియోస్ని, ఎడ్యుకేషనల్ వీడియోస్ని చేసే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా మ్యాథ్స్కి సంబంధించినటువంటి వీడియోలు అంటే యాప్టిట్యూడ్కి సంబంధించిన వీడియోలు నేను చేసే ప్రయత్నం అయితే చేస్తాను. బట్ ఈ వీడియోలో నేను మీకు జస్ట్ ఈ యొక్క ఎగ్జామ్లో అంటే ఈ IBPS clerk ఎగ్జామ్లో ఏ విధంగా ఉంటుంది ఎగ్జామ్ అనేది చూసుకుంటే మనకు ఫస్ట్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. జస్ట్ 3 సెక్షన్స్ ఉంటాయి, English language, numerical ability and reasoning ability అనమాట. సో మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది ఇంగ్లీష్లో ఉంటుంది అండ్ రిమైనింగ్ 2 అనేది మనం చాయిస్ అనమాట. సో తెలుగులో రాస్తావా లేకపోతే హిందీలో రాస్తావా యాజ్ your wish choose చేసుకోవచ్చు. సో ప్రతిదీ మనకు 20-20 మినిట్స్ ఉంటుంది సెక్షన్ అనేది. సో టోటల్ 1 అవర్లో 100 క్వశ్చన్స్ అయితే అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఇది మనకు ప్రిలిమినరీ స్టేజ్ 1 అనమాట. సో నెక్స్ట్ ఇది క్వాలిఫై అయిన వాళ్ళకి మనకి మెయిన్స్ ఎగ్జామినేషన్ అనేది పెడతారు. సో ఇందులో మనకి 5 సెక్షన్లు ఉంటాయి టోటల్గా. సో స్క్రీన్ మీద చూడొచ్చు మీరు. So general and financial awareness అందులో 40 క్వశ్చన్స్ ఉంటాయి. సో అదేవిధంగా ఇంగ్లీష్ మనకి అందులో 40 క్వశ్చన్స్ ఉంటాయి. సో రీజనింగ్ ఎబిలిటీ అందులో 40, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్లో 35 క్వశ్చన్స్ ఉంటాయి. టోటల్ 155 క్వశ్చన్స్ ఉంటాయి. 200 మార్క్స్ అనేవి ఉంటాయి అనమాట. ఓకేనా. సో ఇది మనకు 2 అవర్స్ టైం మాత్రమే ఉంటుంది. సో ఈ 2 అవర్స్ టైంలో మనం 200 క్వశ్చన్స్ని అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ప్రతి క్వశ్చన్కి నెగిటివ్ మార్క్ అనేది ఉంటుంది అనమాట. ఎవరైతే క్వశ్చన్ రాంగ్గా పెడతారో సో దానికి నెగిటివ్ మార్కు 1/4గా డిటెక్ట్ అవుతుంది అనమాట. సో ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే బ్యాంక్ జాబ్స్లో ఈ నెగిటివ్ మార్కింగ్ అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. సో గెస్ వర్క్కి అవకాశం అనేది ఉండదన్నమాట. కంప్లీట్గా మీరు ప్రిపేర్ అయినా దాన్ని మాత్రమే ఎగ్జిక్యూట్ చేయాల్సి ఉంటుంది. సో నేను గెస్ చేసి పెడతా అంటే మాత్రం నెగిటివ్లోకి వెళ్ళిపోయి మీకు జాబ్ రాకుండా పోయే అవకాశం అనేది ఉంటుంది అనమాట. ఓకే, సో మెరిట్ అనేది మనకు ఓన్లీ ఫైనల్ ఎగ్జామ్స్లో వచ్చిన మార్క్స్ ఆధారంగానే ఇస్తారు. అదే అంటే మనకు మెయిన్ ఎగ్జామ్స్లో వచ్చిన మార్క్స్ ఆధారంగానే ఇస్తారు. సో లాంగ్వేజ్ ఆప్షన్స్ అనేవి మీరు ఏ స్టేట్కి అప్లై చేస్తారో ఆ స్టేట్ యొక్క మదర్ టంగ్ అనేది మీకు ఖచ్చితంగా వచ్చి ఉండాలి. సో ఎస్, అంతే అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఇది రేపటి నుంచి అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. అనగా ఆగస్ట్ 1, 2025 నుంచి ఆగస్ట్ 21, 2025 వరకు మనకు అప్లికేషన్ అనేది లైవ్లో ఉంటుంది అనమాట. సో దీనికి సంబంధించినటువంటి మనకు photo scan, signature scan, thumb impression scan, hand written scan, అదేవిధంగా అదర్ ఎలిమెంట్ సర్టిఫికేట్స్ అనేవి మనకు స్పెసిఫిక్ ఫార్మాట్లో మీరు రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే అప్లై చేసుకోవడానికి మనకి ఇవన్నీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో డీటెయిల్ ఇన్స్ట్రక్షన్స్ అనేవి మనకు నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్ అనేది కింద కామెంట్లో అటాచ్ చేశాను, మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, అండ్ మనకి ఇంపార్టెంట్ డేట్స్ అని ఆల్రెడీ నేను చెప్పాను మీకు. సో మనకి ఎగ్జామ్, మనకు అప్లికేషన్ అనేది మనకు 1 August 21 August వరకు లైవ్లో ఉంటుంది. అండ్ ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ అంటే ఎవరైతే SC ST and backward classes వాళ్ళు ఉంటావో వాళ్ళ కోసం IBPS అనేది స్పెషల్గా ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. అది సెప్టెంబర్లో ఉంటుంది. అండ్ ప్రిలిమినరీ ఎగ్జామ్ అంటే ఫస్ట్ స్టేజ్ ఎగ్జామ్ అనేది మనకు అక్టోబర్లో ఉంటుంది. అండ్ రిజల్ట్ అనేది నవంబర్లో వచ్చేస్తుంది 1 మంత్లో. అండ్ మెయిన్స్ ఎగ్జామ్ అనేది నవంబర్లోనే ఉంటుంది. అండ్ ప్రొవిజనల్ అలాట్మెంట్ అనేది మనకు మార్చ్లో ఇస్తారనమాట ఫైనల్గా. సో అది ఫైనల్ అలాట్మెంట్ అనమాట. ఓకే, అండ్ మనకి ఇందులో కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయండి. అంటే can I apply for more than one state, అంటే నేను రెండు స్టేట్స్కి అప్లై చేసుకోవచ్చా, లేదంటే మీరు ఒకటే స్టేట్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో అది ఫైనల్ అనమాట. సో కంప్యూటర్ నాలెడ్జ్ అనేది చాలా మ్యాండేటరీ. ఒకవేళ మా డిగ్రీ రిజల్ట్స్ అవైటెడ్ ఉంటే కనుక అది ఒకవేళ 21 లోపు వస్తే, అంటే ఆగస్ట్ 21 2025 లోపు వస్తే మీరు ఎలిజిబుల్, తర్వాత వస్తే మీరు not eligible అనమాట. సింపుల్గా ఒకటి గుర్తుపెట్టుకోండి. సో పే స్కేల్ ఎలా ఉండొచ్చు అంటే బేసిక్ పే అనేది మనకు 24,000 నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సో ప్లస్ అలవెన్సెస్ అనేది బ్యాంక్ రూల్స్ బట్టి మారుతూ ఉంటుంది, ఒక్కొక్క బ్యాంక్ ఒక్కొక్క విధంగా ఉంటుంది. అయితే మీరు ఫస్ట్ జాబ్ అయితే వస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది అనమాట. సో నెగిటివ్ మార్క్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ఇది నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను ఇంతకుముందు వీడియోలో. అండ్ ఇంతేనండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఈ యొక్క బ్యాంక్ క్లర్క్ సంబంధించినటువంటి ఒక మేజర్ నోటిఫికేషన్ అనమాట. సో ఇది మనకు మన బ్యాంకులలో ఉంటారు కదండి, క్యాషియర్స్ కానీ లేకపోతే కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్స్ కానీ, సో ఆ జాబ్స్లో మీరు ఉంటారనమాట. సో క్లరికల్ జాబ్ అనేది కొంచెం సింపుల్ జాబ్ అండి కంపేర్ టు పీఓతో పోల్చుకుంటే. లైక్ స్ట్రెస్ అనేది ఎక్కువ ఉండదు, టైమింగ్స్ అనేవి ఫాలో అవుతారు. సో సింపుల్గానే ఉంటుంది. బట్ ఏ జాబ్ అయినా సింపుల్ అనేది ఉండదండి, ఎంత కష్టపడితే మనకు అంత గ్రోత్ అనేది ఉంటుంది ఏ ఫీల్డ్లో అయినా కానీ. సో మనకు సింపుల్గా మీరు చూసుకున్నట్టయితే IBPS అనేది మనకు ఇది ఒక ప్రీమియర్ ఆర్గనైజేషన్ అనమాట. So institute of banking personnel selection. So ఈ యొక్క ఆర్గనైజేషన్ మనకి బ్యాంకుకి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ చేస్తూ ఉంటుంది అనమాట. సో ఈ రిక్రూట్మెంటే మనకి ఈరోజు రిలీజ్ చేసింది అనమాట రిక్రూట్మెంట్. సో ఇక్కడ మనకు అప్లై ఆన్లైన్ అనేది ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది. సో ఇక్కడ మీరు అప్లై ఆన్లైన్ పైన క్లిక్ చేసేస్తే లోపలికి వెళ్ళి application is not yet started అని చెప్పి చూపిస్తున్నారు. సో అంటే ఇది ఆగస్టు 1 నుంచి మనకు ఓపెన్ అవుతుంది లైవ్లో. సో చెప్పాను కదండి, ఆ photo, scanned signature, scanned thumb impression, scanned hand written declaration అనేవి ఖచ్చితంగా మ్యాండేటరీ అనమాట. సో వాటికి సంబంధించిన మీకు వివరాలు కావాలనుకుంటే కనుక కింద కామెంట్లో కామెంట్ చేయండి. సో నేను మీ ప్రతి ఒక్కరికి హెల్ప్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో thank you అండి, thank you for watching this video. So ఎవరికైనా బ్యాంక్ జాబ్ చేయాలనుకునే కోరిక ఉన్న వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి, ఖచ్చితంగా వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు మీరు. సో ఎవరైతే ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోవడం మర్చిపోవద్దు. Okay, thank you so much.